హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఒక పిట్ట కథ అండి. యాక్చువల్గా ఇందులో నీతి కూడా ఉంటుంది. ఆ నీతి స్టోరీ ఎండింగ్కి చెప్తానండి. అందరు కథ వినాలని, ఇందులో నీతిని కూడా తెలుసుకోవాలని ఆశిస్తున్నాను నేను. ఇక్కడ ఒక పిట్ట అడవిలో చాలా ఆహ్లాదంగా పాడుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అయితే ఒకరోజు ఆ అడవి గుండా ఒక రైతు కొన్ని బాక్సులో పురుగులను తీసుకొని సంతకు వెళ్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ పురుగుల నుంచి ఈకల్ని తీసుకొచ్చుకోవడానికి వెళ్తూ ఉంటాడనమాట. అలా వెళ్తున్న క్రమంలో ఈ పిట్ట ఆ రైతును చూస్తుంది. రైతును చూసి, ఎక్కడికి వెళ్తున్నారు మీరు, ఏంటి చేతిలో ఉన్నది, బాక్సులో ఏముంది అని అడుగుతుంది. అడిగేసరికి ఆ రైతు, ఈ బాక్సులో పురుగులు ఉన్నాయి, ఇవి ఇచ్చి ఈకల్ని కొనుక్కోవడానికి వెళ్తున్నాను సంతకి అని అంటాడనమాట. అప్పుడు ఈ పిట్ట, ఓ నా దగ్గర ఈకలు చాలా ఉన్నాయి, ఆ పురుగులు నాకు ఇస్తే నేను ఈకలు మీకు ఇస్తాను అని చెప్తుంది. సరే అని ఎట్లాగో సంతకెళ్ళే దూరం కూడా తప్పుతుంది, ఎక్కడైతేనే ఈకలే కదా మనకు కావాల్సింది అని ఆ రైతు ఏం చేస్తాడంటే ఆ పురుగులు ఆ పిట్టకి ఇచ్చేసి పుట్ట పిట్ట దగ్గరున్న ఈకల్ని తీసుకొని వెళ్తాడనమాట. అలా రోజు కూడా రైతు పురుగులు తీసుకొచ్చి పిట్టకి ఇవ్వడం, పిట్ట కొన్ని ఈకలు ఇవ్వడము, రైతు మళ్ళీ పురుగులు తేవడం, మళ్ళీ ఇట్లా కొన్ని రోజులు జరిగిందనమాట. కొన్ని రోజులు జరిగేసరికి కొన్ని రోజులకి ఆ పిట్ట మొత్తం కూడా బోడిగయ్యి అందవికారంగా అయ్యి కనీసం ఎగరటానికి కూడా ఓపిక లేకుండా అయిపోయిందనమాట. కొన్ని రోజులకి రైతు కూడా పురుగులు ఇవ్వడము మానేశాడనమాట. ఇలా అంటే ఇక్కడ పిట్ట ఉద్దేశం ఏంటంటే ఎక్కువ ఎగరకుండా, ఎక్కువ తిరగకుండా, శ్రమ లేకుండా ఆహారం దొరుకుతుందన్న ఆశతోటి తన దగ్గర ఉన్న ఈకల్ని మొత్తం కూడా రైతుకి ఇచ్చేసి ఆహారాన్ని కూర్చున్న దగ్గరికి తీసుకొచ్చే విధంగా, అంటే సులువుగా సంపాదించుకోవడము మార్గాన్ని ఎంచుకుందనమాట. ఆ మార్గాన్ని ఎంచుకోవడం వల్ల ఏమైందంటే కొన్ని రోజులకి తన దగ్గర ఉన్న ఈకలన్నీ అయిపోయి అందవికారంగా అయిపోయి ఎగిరే ఓపిక లేక, తిండి తినలేక, తిండి తెచ్చుకోలేక, తిండికి తిండికి ఎగరలేక కొన్ని రోజులకి అది నిస్సహాయ చేతిలో చనిపోవడం అనేది జరుగుతుందన్నమాట. అంటే ఈ కథలో మనం ఏం తెలుసుకోవాలి అంటే చాలామంది కూడా ఆ డబ్బుని సులువైన మార్గంలో సంపాదించడానికి ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తుంటారండి. అంటే డబ్బుని తొందరగా సంపాదించుకోవాలి, సులువైన మార్గంలో డబ్బుని సంపాదించాలనే క్రమంలో చాలామంది బెట్టింగ్లకి పాల్పడుతూ ఉంటారు. అది చాలా రాంగ్ అండి. అది ఎందుకంటే ఆ బెట్టింగ్లో మనము ఆడుతున్న కొద్దీ మనకు ఒక పది రూపాయలు వస్తాయి, ఒకసారి వచ్చినాయి కదా అని మనం ఆడుతూనే ఉంటాము. ఒకసారి వంద పోతే వంద పోయాయని కూడా ఆడుతూ ఉంటాం. అంటే గే వచ్చినా ఆడుతాము, ఓడి పోయినా కూడా ఆడుతాము. అంటే వంద పోయినాయి మళ్ళీ సంపాదించుకోవాలని ఆడుతాము, వచ్చిన దాన్ని ఇంకా సంపాదించుకోవాలని ఆడుతాము. అంటే ఆ ఆట ఏ విధంగా ఉంటుందంటే ఒక వ్యసనంలాగా మనకి అలవాటైపోయి దాంట్లో వందకి వేలు, వేలకి లక్షల్లాగా పోగొట్టుకునే అవకాశాలు చాలామంది.
ఈ రోజులలో చేస్తున్నారండి. చాలామంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. అంటే డబ్బుని సులువైన మార్గంలో సంపాదించింది ఒకేసారి ధనవంతులు అవ్వాలని, కోటీశ్వరులు అవ్వాలని చాలామంది కలలు కానీ బెట్టింగ్లో డబ్బులు పెట్టి మోసపోతూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరికి కూడా లాస్ట్కి దక్కేది ఈ పిట్టలాగే అధోగతి దొరుకుతుంది. చాలామంది అప్పుల్లో కూరుకుపోయి ఆ అప్పులు తీర్చలేక ఉరితాడికి దగ్గరవుతున్నారండి. కాబట్టి ఇలాంటి వాటికి మనము అంటే సులువైన మార్గాన్ని మనం ఎంచుకోకుండా కష్టపడి సంపాదించడానికి మనం అలవాటు పడితే ఆ కష్టపడి సంపాదించి దాంట్లో మనము ఆనందాన్ని, తృప్తిని పొందుతామండి. జీవితము చాలా ఎంజాయ్ చేయగలం కూడా. కానీ ఎప్పుడైతే డబ్బుని సులభ మార్గంలో మనం సంపాదించాలనుకోవడం అత్యాశకి గురవుతుందండి. కాబట్టి ఆశ ఎప్పుడు దురాశకే ఎదురవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డబ్బుని సులభమైన మార్గంలో సంపాదించాలని ఎప్పుడు కూడా అనుకోవద్దండి. కష్టపడి సంపాదించాలని అనుకోవాలి, అందులోనే తృప్తిని ఎత్తుక్కోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పిట్టని ఉదాహరణంగా తీసుకొని ప్రతి కొంతమంది అన్నా మారి జీవితంలో కష్టపడి సంపాదిస్తారని, అంటే డబ్బుని సులువైన మార్గంలో వెతుక్కోకుండా ఉంటారని ఆశిస్తున్నానండి.